మండపేట నియోజకవర్గంలో శిలాఫలకాలు ధ్వంసం చేసే సంస్కృతి ఎన్నడూ లేదని, కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే ఈ సంస్కృతికి బీజం పడిందని వైఎస్ఆర్సీపీ రైతు విభాగం రాష్ట్ర కార్యదర్శి, మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు రెడ్డి రాధాకృష్ణ అన్నారు. విజయలక్ష్మి నగరంలోనే పూర్తయిన సీసీ రోడ్డుకు సంబంధించి ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని మంగళవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని తెలుసుకున్న వైసీపీ నాయకులు రాజబాబు, పిల్లి గణేశ్వరరావు, ముమ్మిడివరపు బాపిరాజు, పిల్లి శ్రీనివాస్ అక్కడికి చేరుకుని పరిశీలించారు. వైఎస్ఆర్ పార్టీ ఎక్కువ అని మళ్లీ అదే చర్యకు పాల్పడడం దారుణమని ఖండించారు. ఇటువంటి దుశ్చర్యలను ఎవరూ ప్రోత్సహించడం సబబు కాదన్నారు. అధికారంలో ఉన్న ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు కూడా ఇలాంటి చర్యలను ప్రోత్సహిస్తున్నారని తాను అనుకోవడం లేదన్నారు. మండపేట నియోజకవర్గం ఎప్పుడూ ప్రశాంతతకు నిలయమని స్వయంగా ఆయనే పలుమార్లు పేర్కొన్నారని, మీరొచ్చాకనే ఇలాంటి గొడవలు చోటు చేసుకుంటున్నారని విమర్శలు చేయడం జరిగిందన్నారు.
ఈ రోజుని మండపేటలో చాలా చిత్ర విచిత్రంగాను పరిస్థితి తయారైంది. మరి ఏంటో అర్థమవుతలేదు. ఎప్పుడు కూడా మండపేటలో ఇలాంటి పరిస్థితి లేదు. ఏంటి పరిస్థితి అంటారు. మండపేట మున్సిపల్ నిధులతో కోటి ఐదు లక్షలతో మండపేట బైపాస్ రోడ్ నుంచి మండపేట మెయిన్ రోడ్డుకి కలిపేది ఏదైతే ఉందో విజయలక్ష్మి నగర్లో అక్కడ సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. పూర్వం తారు రోడ్డు పెట్టి అలాంటి మళ్ళీ సిమెంట్ రోడ్డు వేయాలి, చిరకాలం ఉండిపోవాలి, ఇది మెయిన్ రోడ్డు కింద ఉంది, అందరూ ఈ పక్క నుంచి వెళ్తున్నారనే ఉద్దేశంలో తోట త్రిమూర్తి గారు, ఆ మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, అలాగే అప్పుడున్న కోఆప్షన్ మెంబర్ మున్సిపల్ జో జోగేశ్వరరావు గారు అందరి సమక్షంలో ఈ రోడ్డు వేయటం జరిగింది. ఈరోజు ఆ రోడ్డు వేసి శిలాఫలకం ఆవిష్కరించారు. మరి ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం జరిగితే శిలాఫలకం ఆవిష్కరించడం జరుగుద్ది. మరి ఎప్పుడు ఇలాంటి శిలాఫలకాలని బద్దలు కొడతాం, రాత్రి రాత్రి ధ్వంసం చేస్తాం, ఇలాంటివి లేవు. ఈ మధ్య చూస్తున్నాం మన ఈ రా రాష్ట్రంలో చాలా శిలాఫలకాలు బద్దలు కొడతాం. అలాగే మండపేట పదహారో వార్డులో వైఎస్ఆర్ పార్టీ స్తూపం ఉంది. ఆ స్తూపం పడగొట్టేసి గోతులో గెంటేశారు. గెంటేస్తే దాని మీద చూసి ఏదో నెగ్గిన టైంలో మరి ఎవరు చేశారో ఏంటో తెలీదు, ఇది ఎందుకు జరిగిందో అని చెప్పి దాని గురించి చెప్పింది. దాన్ని అక్కడ దీంట్లో కూడా వచ్చింది, అది జరిగింది. అక్కడ శిలాఫలకాన్ని బద్దలు కొట్టారు. ఈ రోజుని ఈ శిలాఫలకం శిలాఫలకంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, తోట త్రిమూర్తులు గారు ఉన్న ఫోటో ఏదైతే ఉన్నదో ఆ కింద పేర్లు అవి పర్టికులర్గా ఎంచుకుని మరీ బద్దలు కొట్టారు ఆ శిలాఫలకాన్ని. మరి ఎలాంటి ఇలాంటి ఎవరో ప్రోత్సహించకూడదు. ఇక నేను ఇవాళ అధికారంలో జోగేశ్వరరావు ఉన్నారని చెప్పి ఆయన ప్రోత్సహించాడని నేను అనుకోను. ఎందుకంటే ఆయనే అంటాడు మండపేట ప్రశాంతంగా ఉండాలి, ఏ గొడవలు ఉండకూడదు, ప్రశాంతంగా ఉండేది మీరు వచ్చాక ఇలా గొడవలు మొదలయ్యాయి అని ఆయన అనేవాడు. మరి ఇవాళ దీనికి మరి ఆయనే చెప్పాలి సమాధానం. మరి ఇదేంటి అన్న దానికి చేత తక్షణం పోలీసు వారు కూడా మన టౌన్ ప్రెసిడెంట్ బాపిరాజు గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వారు వచ్చారు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. వీళ్ళ శిక్ష వీళ్ళని పట్టుకుని శిక్షించాలి, ఇలాంటివి మళ్ళీ జరగకూడదు. ఈ విషయంలో కూడా మన ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు కానీ ఎవరైనా కానీ నాయకులు స్పందించి దీని మీద చర్య తీసుకోకపోతే ఇక్కడి నుంచి మనం ఎవరినైతే మొన్నటి వరకు విమర్శించామో అవి మనకే వర్తిస్తాయి. రెండోది ఇది ఇంకా దారుణమైన పరిస్థితి, ఎప్పుడు ఈ పరిస్థితి లేదు. దీన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి.